హాయ్ అండి, చెప్పాను కదా ఎండు చేపల కరవాడు అనేసి. ఇంకా మా ఈ ఎలా చేసేదని అప్పుడే వీడియోలో అయితే చూపించాను. కడిగేసి పెట్టుకొని బాగా ఉప్పు అంతా క్లీన్గా పోయేటట్టుగా బాగా కడిగి పెట్టుకునేసాను అనమాట. చూపించాను కాబట్టి తర్వాత అయితే కడిగాను అనమాట. సరే, ఇంకా అవంతా వీడియోలో ఏం చూపిస్తాంలే అనేసి అని దాన్ని అయితే ఇలా ఏం చేసి ఈ పప్పు టమాటాకు ఇంకైతే ఇది ఏంచి పోసిన పప్పుకి చాలా బాగుంటుందండి. ఉట్టి రసం పెట్టుకుని కూడా ఇది తినేయచ్చు. నాకు ఇలా చేసుకోవడం ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తాను. ఇది అలాగే బాక్స్లో పెడితే అస్సలు వాసన వచ్చేస్తుంది అనమాట, అది తట్టుకోలేము. ఇంకా శ్రావణ మాసం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా తినే టైం మేము వచ్చి మంగళవారము బుధవారమే అనమాట. శుక్రవారం ఇంకా శుక్రవారం తినం శ్రావణ మాసం కాబట్టి. సరే, ఇంకా ఏం చేస్తానన్నమాట, బాక్స్లో పెట్టుకొని మనం 4-5 రోజులు పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ అయితే బాగా కడిగి పెట్టుకునేసి ఉప్పు కడిగి పెట్టుకున్న తర్వాత నూనె కొద్దిగా వేసేసి నేనైతే ఈ బాండలు నాన్ వెజ్ కనే పెట్టేసుకుంటానండి. ఈ విధంగా కొద్దిగా నూనె వేసుకొనేసి బాగా ముక్కలను అయితే వేసేసి ఈ విధంగా బాగా రోస్ట్ చేసేస్తానమాట. అట్లే ఎత్తుకొని కూడా తినేయచ్చు. పిల్లలు తినరు, నేను మా వారే తినేదనమాట. ఇంకా అత్తమ్మ వాళ్ళకి ఇద్దామని ఈ విధంగా, ఇంకా కో సిస్టర్కి కూడా ఇద్దాము. జయ అనమాట పేరు, జయ. ఇంకా సరే ఇచ్చింది కదా, క్లీన్ చేసి నీట్గా చేసి ఇద్దాము, ఒకసారి టేస్ట్ చూడండి ఎలా నేను ఎలా చేశాను అనేది చూసి చేసుకుంటుంది కదా అనేసి అని ఈ విధంగా అయితే పెడుతున్నా వీడియో. మీరు ఎవరైనా ఇలా చేసుకొని తెలియకపోతే కొంతమంది కార పులుసులంట పులుసుల్లాగా పెట్టేయడము ఇలా చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు అని పెట్టానండి. ఇవన్నీ మాకు తెలుసులే అనుకునే వాళ్ళకి కాదు, నేను ఎప్పుడు చెప్పేది ఒకటే వీడియోలో, తెలియని వాళ్ళు మాత్రమే ఇలా చేసుకునేదానికి చెప్తున్నాను అనమాట. తెలియకుండా ఉంటారు కదా అట్లాంటి వాళ్ళకే. సరే, ఒక లైక్ అయితే ఇవ్వచ్చు కదా, అందరికీ తెలుస్తుంది తెలియని వాళ్ళకి. మరి బాయ్ అండి.